Hi friends, welcome back to our channel Lakshmi M tips. నిన్నైతే మేము బయటికి వెళ్ళినప్పుడు వెజిటేబుల్ షాప్కి అయితే వెళ్ళామండి వెజిటేబుల్స్ కొనడానికి. అక్కడైతే నేను వీడియోలో చూపించిన హైబ్రిడ్ మష్రూమ్స్ అయితే చూశాను. వీటినైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. ట్రై చేద్దామని అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మాకైతే ఈ ప్యాకెట్ ఒకటి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే చూద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసుకోండి. ఒక్కొక్క మష్రూమ్ని తీసుకొని వీడియోలో చూపించినట్లయితే దానిపైన ఉండే పొరనైతే తీసేయాలండి. పొర అనేది చాలా ఈజీగా వస్తుంది. తర్వాత వాటినైతే ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే తర్వాత తెల్లగా నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత వాటిని మనకి కావలసినట్టు కట్ చేసుకోవాలి. వీటిని ఇంకో ప్రాసెస్లో కూడా క్లీన్ చేస్తారండి. అదేంటంటే వీటిని అయితే ఒక టెన్ మినిట్స్ నీటిలో నానేసి తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. అట్లా కూడా మష్రూమ్స్ని అయితే క్లీన్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.